క్యాండిడేట్ అయినటువంటి శ్రీ వొడితల ప్రణవ్ బాబు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని వీణవంక మండల కేంద్రంలో ఇక్కడికి వచ్చినటువంటి సీనియర్ నాయకులు మరియు యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యూఐ వివిధ సంఘాల అనుబంధ సంఘాల నాయకులందరూ కలిసి ఆయన బర్త్డేను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆయన గారు ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీలో ఎంటర్ అయిండో అప్పటి నుండి చాలా చాలా చాకచక్యంగా తెలివితో ముందుకెళ్తున్నాడు. హుజురాబాద్ కాన్స్టిట్యూన్సీ మొత్తం ముందుకు తీసుకెళ్తున్నాడు. ప్రత్యర్థులను మట్టి కరిపిస్తూ తెలివితో ముందుకు వెళ్తున్నాడు. ఇలాంటి నాయకుడు హుజురాబాద్ కాన్స్టిట్యూన్సీ ప్రజలకు దొరకడం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి వ్యక్తి రావాలని రాబోయే ఎన్నికల్లో కానీ వచ్చే ఎన్నికల్లో ఈసారి కంపల్సరీ ఎమ్మెల్యేగా చూస్తామని హుజురాబాద్ ప్రజలు కోరుకుంటున్నారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉన్నా నేనున్నా అని చెప్పేసి ఎవరు ఏం చెప్పినా కూడా వచ్చేటువంటి వ్యక్తి ప్రణవ్ బాబు గారు. ఇలాంటి బర్త్డేలు ఆయన మరెన్నో మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే ఆయన చాలా చిన్న గ్రామాల నుండి వచ్చిన వ్యక్తి, పెద్ద ఎంత సున్నితమైన మనసు అంటే అంత సున్నితమైన మనసు గల వ్యక్తి. ఆయన చేసే సేవలు ఇంకా ముందు ముందు బాగా ఉన్నాయి. మేమందరము ఆయన సేవలు అందుకోవడానికి, ఆయన ఆధ్వర్యంలో నడవడానికి, ఆయన నాయకత్వంలో ముందుకెళ్ళడానికి అందరం సిద్ధంగా ఉన్నాము. ఆయనకు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మా ఎస్సీసీఎల్ మండల పార్టీ మండల అధ్యక్షుల తరఫున మరియు సీనియర్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు అందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జై కాంగ్రెస్.
ప్రణవ్ గారి నాయక్ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. రైతు రుణమాఫీ చేస్తున్న రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రైతు రుణమాఫీ చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిన తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారి నాయకత్వం. High high Congress, high high Congress. Vodithala Pranav Babu గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, high high Congress, Congress party.